నమస్తే. ఇవన్నీ కొన్ని ట్రెడిషనల్ నగలు అండ్ కాసుల పేరులకి లాకెట్స్ అటాచ్ చేస్తే వాటి అందం కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. అలాంటి నగలు కూడా ఈ వీడియోలో చూసేయండి. ఇవి రెండు చూడండి. ఫస్ట్ పిక్చర్లోది పాత కాసుల పేరు, దానికి పాత లాకెట్నే అటాచ్ చేశారనమాట. సెకండ్ది లేటెస్ట్గా చేయించుకున్నదే. ఇవన్నీ వెయిట్ కూడా యాభై గ్రాముల నుంచి డెబ్బై గ్రాముల వరకు ఉన్నాయి. ఇది చూడండి, కాసు నెక్లెస్కి, అంటే ఇది నెక్లెస్ కాదు హారం కాకుండా మినీ హారం లాగా వస్తుంది. లాకెట్ అటాచ్ చేశారనమాట. ఇవైతే మనకి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ నుంచి ఫార్టీ వరకు పడతాయి వెయిట్. ఇది కూడా ఒక లేటెస్ట్ మోడలు. దీని వెయిట్ కూడా మనకి థర్టీ టూ గ్రామ్స్ అనమాట. లాకెట్ వెయిటే చాలా హెవీ, లాకెట్ కూడా చాలా అందంగా ఉంది చూడండి. ఇవన్నీ మీరు గత పది సంవత్సరాల నుంచి చూసే ఉంటారు ఈ మోడల్స్ అన్నీ. ఇప్పటికి కూడా ఇవి చేయించుకుంటూనే ఉన్నారు. ఇవి ట్రెండింగ్ అలా వెళ్తూనే ఉంది, కాసులు చేయించుకునే వాళ్ళ ట్రెండింగు. ఇది చూడండి, కెంపులు పచ్చలతో థర్టీ ఫైవ్ గ్రామ్స్ అనమాట. ఇది నెక్లెసే కానీ ఎంత పెద్ద లాకెట్, లాకెట్టే చాలా హెవీ వెయిట్. దీనికి ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయన్నమాట సెట్. లేదు మన దగ్గర కెంపులు పచ్చలు ఇయర్ రింగ్స్ ఉన్నా కూడా మనం చేయించుకోకుండా సెట్ చేసుకోవచ్చు. ఇది ఒక పాత మోడల్ అండి. రెండు పేట్ల గొలుసుకి ఇలా ఒక లాకెట్ని అరేంజ్ చేసి ఒక చిన్న నెక్లెస్ లాగా తయారు చేసుకున్నారు. ఇది చాలా రెగ్యులర్ మోడలు, మీరందరూ చూసే ఉంటారు ఈ లాకెట్టు, ఈ కాసులు డిజైను. ఇవి కూడా మనకి మనం చేయించుకున్న లెంత్ని బట్టి మనకి ఫార్టీ గ్రామ్స్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ వరకు హారాల్లాగా వచ్చేస్తాయండి. ఇది థర్టీ గ్రామ్స్. ఇది చిన్న నెక్లెస్. ఆ సైడ్ కాసుల్ని కొంచెం తగ్గించుకుంటే మనకి వెయిట్ తగ్గుతుంది అంతే. కొంతమంది ఏంటంటే ఫుల్ కాసులు పెట్టుకుంటారు అసలు నెక్ పై వరకు కూడా, కొంతమంది ఫ్రంట్ వరకే డిజైన్ చేయించుకుంటారు. ఇది ఒక లేటెస్ట్ మోడలు చూడండి. వీళ్ళైతే కెంపులు పచ్చలు వైట్ స్టోన్స్, లేదు మనం ఇంకా బడ్జెట్ ఉంది అంటే అన్కట్ డైమండ్స్ కూడా మనం పెట్టించుకోవచ్చు. ఇది ఒక లేటెస్ట్ మోడలు. ఇది ఒక్క పీస్ పెట్టుకున్నా కూడా చాలా అందంగా ఉంటుందండి, హెవీ కూడా. ఇది వెయిట్ కూడా మనకి ఫార్టీ ఎయిట్ గ్రామ్స్ అనమాట.
ఇది ఒక పాత మోడల్ అనమాట, నెక్లెస్ లానే కాకపోతే చైన్ మోడల్లో కనపడుతుంది మీకు. ఈ లాకెట్ కూడా అండి forty years back locket, heavy weight కూడా. ఇది చూడండి, మ్యాంగోస్తో వెరైటీగా డిజైన్ చేశారు. ఇది కూడా పాత మోడలే, ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ మోడల్ అనమాట. దీని వెయిట్ వచ్చేసేసి థర్టీ గ్రామ్స్. ఈ మోడల్ కూడా మీరు చూసే ఉంటారు. ఇలాంటివైతే మనం కొంచెం లాకెట్ సైజు మిగతా తగ్గించుకుంటే మనం ట్వంటీ నుంచి ప్లాన్ చేసుకోవచ్చు. హెవీగా కనపడతాయి, బ్యాక్ సైడ్ అంతా బోల్ ఉంటుంది. మనకి ట్వంటీ గ్రామ్స్లో పెద్ద నెక్లెస్ లాగా కనపడుతుంది. వీటిని కూడా మనం తక్కువ బంగారంలో ఇలాంటి మోడల్స్ని ట్వంటీ గ్రామ్స్లో డిజైన్ చేసుకోవచ్చు. మనం ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ థర్టీ లోపు మన బడ్జెట్ని బట్టి ప్లాన్ చేయించుకోవచ్చు. ఇది ఒక పాత మోడల్ అండి, thirty five years back model, బాగుందని పెట్టాను చూడండి. ఇది నార్త్ ఇండియన్స్ నెక్లెస్ అనమాట. మా ఫ్రెండ్ దగ్గర తీసుకున్నాను, తను పెట్టుకుంటే బాగుందని ఈ మోడలు. బట్ అక్కడ ఇలాంటి మోడల్స్ ఇప్పటికి కూడా చేయించుకుంటున్నారండి. ఈ మోడల్ కూడా మీరు చూ చూసే ఉంటారు. ఇవైతే మనకి ఫిఫ్టీన్ గ్రామ్స్ నుంచి కూడా వస్తాయి ఇలాంటి మోడల్, ఎందుకంటే అది చైన్ మోడల్ కాబట్టి నాన్ పట్టీ లాగా ఉంది, లాకెట్ ఫ్లెక్సిబుల్ అనమాట. ఈ రెండు మోడల్స్ కూడా చూడండి. ఫస్ట్ పిక్చర్లోది ఓల్డ్ మోడలు, తమిళియన్స్ ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటారు ఈ లాకెట్స్. చూడండి, మన నాన్ పట్టీకి ఇలా ఏర్పాటు చేశారు. సెకండ్ది సిల్వర్ లో చూశాను ఈ మోడల్, కాకపోతే మోడల్ బాగుందని పెట్టాను. గోల్డ్లో కూడా ఇలాంటివి మనకి కనపడుతూ ఉంటాయి. Thank you.